తరచుగా వాహన డ్రైవర్లు తమ వాహనాలను రివర్స్ చేసే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా రివర్స్ చేయటం వలన ఇతర రోడ్డు వినియోగదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. ఆ ప్రమాదంలో కొందరు గాయపడుతున్నారు, కొందరు మరణిస్తున్నారు. Motor Vehicle Driving Regulations 2017 Regulation 18 ప్రకారం రివర్స్ చేసే సమయంలో డ్రైవర్ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మోటారు వాహనం యొక్క ఏ డ్రైవర్ అయినా తన వాహనాన్ని రోడ్డుపై లేదా పార్కింగ్ లేదా మరే ఇతర బహిరంగ ప్రదేశాలలో రివర్స్లో నడపకూడదు. వన్ వేగా నిర్ధారించబడిన రోడ్డుపైన ఏ మోటారు వాహనాన్ని రివర్స్లో నడపకూడదు. కానీ ఏదైనా వాహనాన్ని తప్పనిసరిగా రివర్స్ చేయాలి అని అనుకుంటే అతి తక్కువ సమయంలో మరియు అతి తక్కువ దూరంలో మాత్రమే వాహనాన్ని రివర్స్ చేయాలి. అలాగే వాహనాన్ని రివర్స్ చేసే సమయంలో బ్లైండ్ స్పాట్స్ అంటే కనిపించని ప్రదేశాల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. రివర్స్ డ్రైవింగ్ చేసే సమయంలో డ్రైవర్ తన వాహనం యొక్క కదలికల వలన ఎట్టి పరిస్థితులలో ఇతర రోడ్డు వినియోగదారుల భద్రతకు అపాయం కలిగించకూడదు. మీ వాహనాన్ని రివర్స్ చేసే సమయంలో సైడ్ మిర్రర్లో చూసుకుంటూ మీ వాహనానికి వెనుక ఉన్న ప్రాంతంలో పాదచారులు, పిల్లలు, వృద్ధులు, సైక్లిస్టులు, ఇతర వాహనాలు మరియు ఏ ఇతర అడ్డంకులు లేకుండా చూసుకొని తక్కువ సమయంలో తక్కువ వేగంతో మీ వాహనాన్ని జాగ్రత్తగా రివర్స్ చేయండి. ఈ విధంగా మీ వాహనాన్ని రివర్స్ చేసే సమయంలో జాగ్రత్తలు తీసుకొని ఇతరుల ప్రాణాలకు హాని కలగకుండా చూసుకోండి.